నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్కే జిలానీ మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ లేని విధంగా దేశంలో చర్చిలు, మసీదులపై దాడులు పెరుగుతున్నాయి. మొన్నటిదాకా ఉత్తరాది రాష్ట్రాలకు ఉన్న ఈ సంస్కృతి తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా చోటు చేసుకుందన్నారు.
డౌన్ డౌన్ మతోన్మాదం, డౌన్ డౌన్ మతోన్మాదం. నశించాలి కుల వివక్ష, నశించాలి కుల వివక్ష, నశించాలి కుల వివక్ష. తెలంగాణ చర్చిపై దాడిని, తెలంగాణ చర్చిపై దాడిని, తెలంగాణ చర్చిపై దాడిని, ఉత్తరప్రదేశ్లో మసీదులపై దాడులను, ఉత్తరప్రదేశ్లో మసీదులపై దాడులను, ఉత్తరప్రదేశ్లో మసీదులపై దాడులను. ముందుగా నియోజకవర్గ సోదరులందరికీ జై భీమ్ సోదరులారా. ఈరోజు చూడండి ఎంత దారుణము. పక్కన స్టేట్ తెలంగాణలో పవిత్రమైన చర్చి అంటే చూసే యావత్ ప్రపంచంలో చర్చిలో ఉండే పవిత్రమైన చర్చిలో చర్చి మీద దాడి చేసి అంత దారుణంగా ఈ రోజున భారతదేశం అంటే చూడండి, భారతదేశం అందరూ సర్వమత సమ్మేళనం చేసి మన భారతదేశం అంటే 140 కోట్ల మంది సోదర సోదరమే, మనమంతా ఒకటే. జార సారే జహాసే అచ్చా హిందూ సీత హమారా అని. కానీ ఈ మతోన్మాదులు ఎక్కడ చూసినా చర్చిల మీద దాడులు చేస్తున్నారు, మసీదుల మీద దాడులు, మసీదులు కూలగొడుతున్నారు. చూసారా ఉత్తరప్రదేశ్లో మొన్న వారణాసిలో జ్ఞానవాపి మసీదు పాల్గొట్టారు, ఇంకో మసీదు పాల్గొట్టారు. ఎక్కడ చూసినా శివాలయం ఉందంటారు, దేవుడి పేరు చెప్పి మసీదులన్నీ కూడా కొడతారు. అంత దారుణ సోదరులారా. లాస్ట్కి ఆగ్రాలో తాజ్మహల్ కూడా దాని కింద శివాలయం ఉందన్నారు. అంత దారుణం చూసారా. భారతదేశంలో ముస్లింలకి క్రైస్తవులకి రక్షణ లేకుండా పోయిన సోదరులారా. ఈ ప్రభుత్వాలు కూడా ఎలా ఉన్నాయంటే అలాంటి వాళ్ళకి తొత్తులుగా పనిచేస్తున్నాయి. కానీ ఈ మతోన్మాదుల్ని మాత్రం భారతదేశానికి తరిమేయట్లేదు. ఈ రోజు చూడండి, ఎక్కడ చూసినా భారతదేశంలో ఎస్సీల మీద, ముస్లింల మీద దాడులు, అత్యాచారాలు, చర్చిల మీద దాడులు. తెలంగాణలో పవిత్రమైన చర్చి మీద దాడి చేసి కూడా వాళ్ళ మీద అంత దారుణం చూడాలి. దాన్ని దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. దీన్ని మానవతలంతా ఖండించాలి. ఇలాంటి మతోన్మాదులు భారతదేశం నుంచి తరిమి వేయాలి. ఉత్తరప్రదేశ్లో ప్రతి మసీదు, ఎక్కడ మసీదు ఉంటే అక్కడ కింద దేవాలయం, శివాలయం అంటున్నారు. దేవుడి పేరు చెప్పి మసీదులన్నీ కూలగొడుతున్నారు. అంత దారుణం సార్. ఎంతో 600 సంవత్సరాలు, 800 సంవత్సరాల కింద మసీదులు కూడా పాల్గొడుతున్నారు. ఎంత దారుణం. ఈ మతోన్మాద ప్రభుత్వాన్ని భారతదేశం తరిమివేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. కాపాడుకోకపోతే మన భారతదేశంలో రానున్న కాలం గడ్డుకాలం గ్రహించి ప్రతి ఒక్కళ్ళు తమ అమూల్యమైన ఓటు ముద్రని జాగ్రత్త ఆలోచించి వేయండి. లేకపోతే రానున్న కాలంలో మరీ గడ్డుకాలం అయిపోయి ఒకసారి గ్రహించి ఇలాంటి మతోన్మాదుల్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. లేకపోతే ముస్లిం మీద క్రైస్తవులకి రక్షణ ఉండదు సోదరులారా. ఒకసారి గ్రహించండి. మన ఓటు మనం వేసుకుందాం, రాజ్యాధికారం సాధించేటప్పుడు మనకు రక్షణ. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నది. లేకపోతే మనకు రక్షణ ఉండదు. మన మీద దాడులు, అత్యాచారాలు, కేసులు కూడా పెడతారు, ఎన్ఐఏ దాడులు కూడా జరిపిస్తారు మన మీద. మీకు వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, ఇళ్ళతో సంబంధాలు ఉన్నాయని గ్రహించండి. గ్రహించి తన అమూల్యమైన ఓటుని ఏదో వేసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించి వేయమని చేస్తూ ఇలాంటి కార్పొరేట్ తెలంగాణ చర్చిపై దాడికి కాల్పుల దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు భారతదేశంలో ఎక్కడ జరగకుండా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, కార్యకర్తలకు, మన అన్నదమ్ములందరికీ దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.